అను ఆర్య వాళ్ళ పాపనైతే ఉయ్యట్లో వేస్తూ ఉంటారు. అలా ఉయ్యాలలో వేయడానికి పంతులు గారు అయితే పాపను ఉయ్యాల్లో పడుకోబెట్టండి అని అయితే అంటూ ఉంటాడు. జాగ్రత్తగా అను అయితే పాపను ఉయ్యట్లో వేస్తూ ఉంటుంది. ఇక అను వాళ్ళందరూ అయితే పాపని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇంట్లో వాళ్ళందరూ ఆశీర్వదిస్తూ ఉంటారు. అక్కడికి పద్మావతి ఆర్యని బావగారు ఏం పేరు పెట్టారు పాపకి అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటకి ఆర్య అయితే ఐరా అని చెప్తూ ఉంటాడు. అది వినగానే చాలా బాగుంది బావగారు అని అయితే అంటూ ఉంటుంది పద్మావతి. ఆ మాటలకి అను దివ్య వాళ్ళైతే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. ఇక అను పద్మావతి అయితే పాపని ఆశీర్వదించడానికి ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళగానే అను అయితే ఆగు పద్మావతి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ఆర్య అయితే విక్కీ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి నువ్వు మాట్లాడుతుంది అను అంటే, మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకలా ఉండడం వాళ్ళు ఆశీర్వాదం నాకు నా కూతురికి వద్దు బావగారు, మనస్ఫూర్తిగా ఆశీర్వదించిన ఆశీర్వాదం చాలు నాకు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి విక్కీ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక పద్మావతి ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటుంది. అవును బావగారు, మనస్ఫూర్తిగా దీవించిన వాళ్ళే నాకు నా కూతురికి కావాలి, మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకలా నటించే వాళ్ళు వద్దు అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి పద్మావతి అయితే షాక్ అవుతూ ఉంటుంది. పద్మావతికి చూసి అయితే అను అలానే అంటుంది. ఆ మాటలకి విక్కీ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక పద్మావతి ఏం చేయలేక ఒక సైడ్ నుండి బాధపడుతూ ఉంటుంది.